లోపల పెడదాం.
సర్లే, వాళ్ళ పని వాళ్ళు.
జోహార్ రామోజీరావు గారికి. అమర్ రహే, అమర్ రహే రామోజీరావు, అమర్ రహే, అమర్ రహే రామోజీరావు, అమర్ రహే, అమర్ రహే రామోజీరావు, అమర్ రహే, అమర్ రహే. జోహార్ జోహార్ రామోజీరావు గారికి, జోహార్ జోహార్ రామోజీరావు గారికి.
ఈరోజు తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో ఒక మంచి నేస్తాన్ని, ఒక ధృవతారను కోల్పోయింది. స్వర్గీయ రామోజీరావు గారు ఈరోజు ఉదయం నాలుగు ముప్పై గంటల స్వర్గస్థులైనారు. తెలుగు రాష్ట్రాలకి ఇది ఒక తీరని లోటు. వారు చేసినటువంటి సేవలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలోనే కాకుండా అనేక రంగాల్లో కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ముద్రను వేసుకొని కొన్ని లక్షల మంది కుటుంబాలకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపాధి కల్పించినటువంటి మహానేత. ప్రభుత్వాలను అనేక చురకలు పెట్టి పేద ప్రజల కోసం, సమాజం కోసం ఒక మంచి స్థితిని కల్పించాలని పెడదోవను పోతున్నటువంటి ప్రభుత్వాలకి చురకలు ఇచ్చి సక్రమైన మార్గాల్లో నడిపించారు. దాని యొక్క స్వరము, తన యొక్క కలము ద్వారా, ఈ పత్రికా రంగం ద్వారా ఏ రంగంలో కూడా ఆయన విఫలం చెందల, అన్ని రంగాల్లో కూడా రాణించారు. అద్భుతమైనటువంటి దాని ప్రదర్శన అరవై సంవత్సరాల పూర్వం పైగా ఆయనకున్నటువంటి అపారమైన అనుభవాన్ని ఇంకా యాభై సంవత్సరాలు ఫిలిం ఇండస్ట్రీ మీడియా పెట్టి స్థాపించి గత కొద్ది నెలలోనే ఈరోజు పేపర్లో చదివితే ఎంత సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి, ఎన్ని సంస్థలు స్థాపించారు, అనేక సంస్థల్లో కూడా ఆయన ఆయన ఒక ముద్ర ప్రత్యేకంగా కూడా వేశారు.
ఈరోజు పత్రికా రంగం మూగబోయింది. పత్రికా రంగంలో విశిష్ట సేవలందించి అక్షరానికే క్రమశిక్షణ నేర్పిన వ్యక్తి, క్రమశిక్షణకు పర్యాయ పదము రామోజీరావు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనిషిని, ఎంత స్థాయికి పోయినా ఈరోజు భారతదేశంలోనే చెప్పుకోదగినటువంటి స్టూడియో రామోజీ ఫిలిం సిటీ. ఆయన భారతదేశానికే వన్నె తెచ్చినటువంటి ఆ ఫిలిం సిటీని, అలాగే ఈనాడు పేపర్ అంటేనే ఒక కోర్టులో సాక్ష్యానికి కూడా ఆ పేపర్ని ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ప్రియా పచ్చళ్ళు, ఆయన నెలకొల్పిన సంస్థలు భారతదేశంలో అత్యున్నతంగా ఉన్న ఆయన ఇదిని ఈరోజు ఆయన చనిపోవడం నిజంగా భారతదేశంలో ఒక అన్యు అత్యుత్తమమైనటువంటి వ్యక్తిని కోల్పోయాం. వారి కుటుంబం మొత్తం కూడా ఈరోజు వారికి మేము సానుభూతిని తెలియజేస్తూ ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ వారికి సానుభూతిని తెలియజేస్తున్నాం.